నమస్తే, టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కు స్వాగతం. మునుగోడు మండల కేంద్రంలోని ఫంక్షన్ హాల్లో టీవీ త్రిబుల్ నైన్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్తో మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిందని వివరించారు.
ముందుకెళ్తున్న సందర్భం. ప్రతి నిమిషం ఐదు హామీలను నెరవేర్చను, ఐదు హామీలను నెరవేర్చను అని చెప్తా ఉన్నారు. ఇలా ఐదు హామీలు అనేటివి అన్నీ ఉద్దెర, నగదు ఎక్కడ కూడా వాళ్ళు అమలు చేయటం లేదు. ఆర్టీసీ ఉద్దెరనే, సివిల్ సప్లై కార్పొరేషను సిలిండర్ది ఉద్దెరే, ఇలా ఆరోగ్యశ్రీ అనేది కూడా ఉద్దరే, ఇలా కరెంటు కూడా ఉద్దరే. ఇలా సిలిండరు ఐదు వందల రూపాయలకి ఇస్తాను, ఎంతమందికి ఇస్తున్నారు? ఇలా అదేవిధంగా కరెంటు ఎంతమందికి రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తున్నారు? అంత ప్రజలకు అర్థమైపోయింది. అన్ని బఫింగు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అన్ని అబద్ధాలే ఆడుతూ ఉన్నది. ఇలా డిసెంబర్ తొమ్మిదిలా రుణమాఫీ చేస్తామని చెప్పినారు అధికారం రాగానే, మళ్ళీ ఇలా పంద్రా ఆగస్టు వరకు చేస్తామని చెప్తాం. మళ్ళొక మాట ఏం చెప్తున్నారు? ఇవాళ రేపు సెంట్రల్లో అధికారం రాగానే ఇవన్నీ అమలు అవుతాయని చెప్తా ఉన్నారు. ఒక్క మాట మీద కూడా నిలకడగా ఉండటం లేదు వాళ్ళు. అలా వాళ్ళకి భయం పట్టుకుంది ఏంటంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మూడో స్థానంలో ఉండబోతా ఉన్నది అనేది అన్ని సర్వేలు చెప్తా ఉన్నారు. ప్రజలంతా కూడా తిరగబడ్డారు, తిరగబడతా ఉన్నారు. ఇవాళ వడ్ల కొనుగోలు కేంద్రం ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టలేదు. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు, బోనస్ గురించే మాట్లాడతలేరు. ఇవాళ నిరుద్యోగులకు ఇవాళ నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది కూడా ఎక్కడ ఏం మాట్లాడతలేరు. ఇవాళ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఎక్కడ ఏం మాట్లాడటం లేదు. ఎంతసేపు ఉదరదంపుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ అహంకారపూరితమైన మాటలు మాట్లాడుకుంటూ ఈరోజు తిరుగుతూ ఉన్నారు. మీ అహంకారానికి చమరగీతం పాడే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. రేపు ఈ ఎన్నికలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో పార్లమెంట్ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ అన్ని వర్గాల వారు, ఇవాళ వికలాంగులకు, అదేవిధంగా వృద్ధులకు, అదేవిధంగా వితంతువులకు అందరికీ కూడా రెండు వేల రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పారు. ఏదే ఒక నెలది మొత్తం ఎగ్గొట్టారు, డిసెంబర్ నెల మొత్తం ఎగ్గొట్టారు. ఇవాళ వాళ్ళంతా కూడా కసితోటి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మోసపోయినాము అనే భావనతోటి ఉన్నారు. మోసపోయి ఎప్పుడు కూడా మోసపోయినోడు సందర్భం వచ్చినప్పుడు సరైన దెబ్బ కొడతాడు, సరైన బుద్ధి చెప్తాడు. కాబట్టి మీకు సరైన బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఆంభావంతో ఇప్పటికైనా మాట్లాడబాకండి. ఇవాళ ఊ అంటే ఆకాశం మీద ఉమ్మేస్తే నీ ముఖంలో పడితే తప్ప ఇంకోరికి ఉమ్మంటే కేసీఆర్ మీద మాట్లాడటం, ఏదో ఇష్టం ఉన్నట్టు మాట్లాడటం అది మీకే వర్తిస్తాయి. ఒక సీఎంగా ఉండే వ్యక్తి మాట్లాడవలసిన భాష కదా అని అనుకుంటా ఉన్నాం. ప్రజలంతా కూడా అసహించుకుంటా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. ఒక ముఖ్యమైన పదవిలో ఉన్నప్పుడు పద్ధతిగానే ఉండాలి. కానీ ఆ గౌరవం కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఆ గౌరవం కాపాడుకోండి. ముఖ్యమంత్రికి ఇచ్చేంత గౌరవం ఇస్తా ఉన్నాం. ఇవాళ ఈ ప్రాంతంలో గెలిచిన ఎమ్మెల్యే రాజీనామా చేయడం వల్లే ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయల నిధులు వచ్చినాయని అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. నేను మొన్న ఉప ఎన్నికలు గెలిచిన తర్వాత ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల కొరకు ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు నిధులు నేను శాంక్షన్ చేయించి సుమారుగా వంద కోట్ల రూపాయలు నేను డిప్లాయ్ చేయించి పనులు చేయిస్తే ఇంకా కూడా నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఉన్నాయి. గ్రామాలకు సీసీ రోడ్ల నిర్మాణం కొరకు కానీ లేకపోతే బీటీ రోడ్ల నిర్మాణం కొరకు కానీ అన్నిటి కూడా టెండర్లు పిలిచి నేను అన్ని శంకుస్థాపనలు చేశాను. ఇలా ఐదు నెలలు ఐదు నెలలుగా అవస్థ ఉంది.